మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తీసుకొని రండి అని మత్తయి సువార్త 21వ అధ్యాయము 2వ వచనంలో వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. కట్లు విప్పబడినటువంటి గాడిద, కట్లు విప్పబడినటువంటి గాడిద అయి ఉంటుంది. గాడిద యొక్క కట్లు విప్పి తీసుకుని రండి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ తెలియచేస్తున్నారు. కట్లు విప్పబడినటువంటి గాడిద, కట్లు ఏ ఏ విషయాలలో విప్పబడినవి అనేది మనం ఇక్కడ చూద్దాము. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తనీయులుగా చేసెను కనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను అని మార్కు సువార్త 5వ అధ్యాయము 4వ వచనము మనతో మాట్లాడుతుంది. ఇక్కడ దయ్యపు కట్లను విప్పబడినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ సంకెళ్లతో పలుమార్లు చేతులు కాళ్ళు కట్టేసినప్పటికీ కూడా వాడు వాటిని తుత్తనీయులుగా చేసి వాటిని వారు ఎవరు కూడా వాడిని ఆపలేకపోయారు. కానీ దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వాడి యొక్క కట్లను తెంపినట్టుగా మనము చూస్తున్నాము. దయ్యపు కట్లను తెంపినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. అదేవిధంగా ఇదిగో 18 ఏళ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగనా అని అతనితో చెప్పెను. లూకా సువార్త 13వ అధ్యాయము 16వ వచనము. రోగము అనేటువంటి కట్లు విప్పబడినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ 18 సంవత్సరముల నుండి రోగంతో బాధపడుచున్నటువంటి ఇక స్త్రీని దేవుడు బాగుపరిచినట్టుగా చూస్తున్నాము. ఆ యొక్క స్త్రీ యొక్క రోగపు కట్లను విప్పినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను అని యోహాను సువార్త 11వ అధ్యాయము 44వ వచనము మనకి వివరిస్తుంది. వాక్యమై ఉన్న దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మరణపు కట్లను తెంచినటువంటి దేవుడు లాజరు చనిపోయినప్పుడు లాజరు తిరిగి బయటికి రమ్మని దేవుడు పిలిచినప్పుడు లాజరు అక్కడ ప్రేత వస్త్రములతో బయటికి కట్టబడిన వాడై వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి దయ్యపు కట్లను, రోగపు కట్లను, మరణపు కట్లను విప్పుటకు వచ్చి ఉన్నాడు. గాడిదపై కూర్చొని దీనత్వమును ప్రదర్శించి దేవుడు ఈ లోకంలో నీకు నాకు, నీకు ఉన్నటువంటి కట్లను నాకున్న కట్లను విప్పుటకు మాత్రమే ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. కనుక క్రీస్తు యొక్క ఆ యొక్క మనము క్రీస్తు చేత విమోచింపబడిన వారంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. క్రీస్తు శక్తిని ప్రచురపరిచేటువంటి క్రైస్తవులంగా ఈ లోకంలో మనము జీవిద్దాము. ఈ విధంగా మనము ఉండుటకు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.